ప్రేక్షకులు, అభిమానులు నందమూరి నటసింహంగా పిలుచుకునే నందమూరి బాలకృష్ణ నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు రావడం పట్ల ముందుగా Madan TV news channel తరపున అభినందనలు. కేవలం సినిమా నటుడిగానే కాకుండా హిందూపురం శాసనసభ్యుడు, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్ నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు రావడం, ఆ అవార్డు స్వీకరణకు ఆయన సంపూర్ణంగా అర్హుడని చెప్పుకోవచ్చు. బాలకృష్ణ ఇటీవలే చూశాను, దాదాపుగా సినీ ప్రస్థానం యాభై సంవత్సరాలు, అది చాలా తక్కువ కాదు. యాభై సంవత్సరాల సుదీర్ఘ సినీ ప్రస్థానంలో కూడా ఆయన హీరోగా కొనసాగడమే కాకుండా నేటికి ఒక అగ్రశ్రేణి తెలుగు హీరోగా కొనసాగుతున్నారు. ఇటీవలి కాలంలో చూస్తే దాదాపుగా మూడు నాలుగు ఏడాదులుగా ప్రతి సంక్రాంతికి ఆయన సినిమాలు సూపర్ డూపర్ హిట్ అవుతున్నాయి, ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొంటున్నాయి. ఆరు పదుల వయసు ఆరు పదుల వయస్సు దాటినా కూడా, ఆరు పదుల వయస్సులో కూడా ఆయన సినిమాల్లో చేస్తున్న నృత్యాలు చూస్తే, ఆయన హుషారు చూస్తే అది నేటి యువత ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం. ఓ సందర్భంలో ఆయన నిర్వహిస్తున్న ప్రోగ్రాంలో తాను ఎటువంటి ఎక్సర్సైజులు అటువంటివి లేకుండానే యాభై సంవత్సరాలుగా సినిమాల్లో ముందుకు పోతున్న వైనాన్ని చెప్పినప్పుడు మనిషి మానసిక దృఢత్వం కూడా ఆ మనిషి యొక్క మానసిక శారీరక పటుత్వము, చురుకుదనానికి ఎంతైనా తోడ్పడుతుందని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఇక మా సినిమా పరంగా చూస్తే బాలనటుడుగా సినీ రంగ ప్రవేశం చేసిన బాలకృష్ణ నాకు తెలిసినంత వరకు ఆయన బాలనటుడుగానే ప్రవేశించాడనుకుంటాను. ఆ తర్వాత తమ తండ్రి గారైన దివంగత నందమూరి తారక రామారావుతో కూడా ఆయన పలు సినిమాల్లో నటించారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సినిమాలో సిద్ధయ్య పాత్ర, బాల సిద్ధయ్య పాత్రలో బాలకృష్ణ నటన ఇప్పటికీ నాటి తరం వారికి ప్రతి ఒక్కరికి గుర్తుంటుంది. మాకు కూడా, అంటే నేడు ఆరు పదుల వయస్సులో అడుగు పెడుతున్న మాలాంటి వారికి కూడా అంటే యాభై సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానం అంటే దాదాపు మాకు మతికొచ్చేసరికి అప్పటికే ఆయన సినిమాల్లో ముందుకెళుతున్న రోజులు. ఆయన తరంలో చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ త్రయంలో అగ్రశ్రేణి హీరోగా నువ్వా నేనా అన్నట్టుగా ముందుకెళ్ళారు. ఇప్పటికీ కూడా ఇంకా అటు రాజకీయాల్లో కానీ ఇటు సినీ రంగంలో కానీ అగ్రశ్రేణి బాగా అగ్రశ్రేణిగా తన తన రంగాల్లో ముందుకెళుతున్నారు. అలాగే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా కూడా ఆయన సేవలు అజరామరం. ఏదేమైనా కూడా ఎట్టకేలకు నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ రావడం చాలా హర్షాన్ని కలిగించే విషయం. ఆయన అభిమానుల్లోనే కాక సినీ ప్రేక్షకులు, టీడీపీ శ్రేణుల్లో కూడా బాలకృష్ణకు పద్మభూషణ్ రావడం పట్ల హర్షం వ్యక్తమవుతా ఉంది.